బీబీ పాటిల్ని ఒక వ్యాపారవేత్తగా మీరు ఆరోపిస్తూ ఉన్నారు, ఆయనను ఒక వ్యాపారవేత్తగా చిత్రీకరిస్తున్నారు. కానీ అదే వ్యాపారవేత్త దగ్గర డబ్బు చాలా ఉంది, సురేష్ షెట్కర్ దగ్గర డబ్బు లేదు. మరి ఈ ఫైట్ ఎలా జరగబోతుంది? ఎన్నికలంటే డబ్బే పోయినా ఎన్నికలు.
ఈ పార్టీల అర్థం వ్యాపారము, రాజకీయం. ఇప్పుడు నేను నా కుటుంబం ఉన్నది, నేను ఎమ్మెల్యే పని చేసిన, ఎంపీ పని. మేము ఏడో ఒక్క రూపాయి ఆశించి ఈ కాంట్రాక్ట్ చేసి సంపాదించలేదు. వాళ్ళేమో B B Patil contractor, business man. ఆయన ఏంది, మొన్నటి వరకు టీఆర్ఎస్ ఉండే, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న టీఆర్ఎస్ కారు మీద నుంచి గెలిచి మరి ఏం సంపాదించుకున్నాడు ఆయనకు తెలుసు. ఇక కారు గాలి దిగిపోయిందని పువ్వు మీద వచ్చి కూర్చున్నాడు. సిద్ధాంతం లేవు వాళ్ళకు, పదులే ముఖ్యము, డబ్బే ముఖ్యము. కాంట్రాక్టరు డబ్బు సంపాదించి ఏ చోట ఆశపడతారు కదా, అటువంటి వాళ్ళకేమో డబ్బులు ఇచ్చి గెలుద్దామన్న ఉద్దేశంతో ఆయన ఉన్నాడు. కానీ ఒక కండువా కూడా మార్చుకున్నాడు ఆయన. మొన్న నెల రోజుల కింద టీఆర్ఎస్ వాళ్ళు టికెట్ ఇస్తామన్నా ఆ టికెట్ వదిలేసి మళ్ళీ వచ్చి బీజేపీలో కండువా కప్పుకొని ఈ రోజు మేము దేవుని పేరు మీద ఓట్లు పడతాయని నమ్ముతా ఉన్నాడు. జహీరాబాద్ నియోజకవర్గ ప్రజలు అంత ఇది కాదు, తగిన రీతిలో బీబీ పాటిల్కి బుద్ధి చెప్తారు.
బగ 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 మండేటి నిప్పుల దండై త్యాగాల కాంగ్రెస్
ఈవీఎం మిషన్లో మూడవ నంబర్ చేతి గుర్తు మీద మీ అమూల్యమైన ఓటును వేసి సురేష్ షెట్కార్ గారిని భారీ మెజారిటీతో గెలిపించండి.
పొద్దై పొడిసే జనమే తన బలమంటూ ముందుకు నడిసే.